Telugu బుల్లితెరలో యాంకర్గా పరిచయం అయ్యి ఎంతో మంచి పేరు సంపాదించుకున్న శ్రీముఖి గారు సినిమాల్లో కూడా ఎన్నో మంచి పాత్రలు పోషిస్తూ కెరీర్లో దూసుకెళ్లిపోతున్నారు. ఎప్పుడూ నవ్వుతూ, సరదాగా మాట్లాడుతూ, తన ఎనర్జెటిక్ యాంకరింగ్తో మరియు సరదా జోకులతో అందరినీ అలరిస్తారు యాంకర్ శ్రీముఖి. నా చలాకీతనమంతా మా అమ్మ దగ్గర నుంచే వచ్చింది అంటూ శ్రీముఖి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. శ్రీముఖి అమ్మ లతాశ్రీ ఒక బ్యూటీషియన్. సోషల్ మీడియాలో తన డ్యాన్స్ మరియు సరదా వీడియోలతో ఎంతోమంది ప్రేక్షకులని ఆకట్టుకుంటున్నారు. తన కాన్ఫిడెన్స్తో అదిరిపోయే డ్యాన్స్ స్టెప్పులతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు లతాశ్రీ గారు. ఇటీవలే శ్రీముఖి అమ్మ లతాశ్రీ గారి పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్లో ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. బుల్లితెరకు సంబంధించిన ఎంతోమంది శ్రీముఖి ఫ్రెండ్స్ కూడా ఈ పార్టీకి అటెండ్ అయ్యి శ్రీముఖి అమ్మగారికి శుభాకాంక్షల్ని తెలియజేశారు. ఈ బర్త్డే పార్టీ వీడియో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.